కామారెడ్డి జిల్లాలో కల్తీకల్లు బాధితుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ప్రస్తుతం వీరి సంఖ్య అరవై తొమ్మిదికి చేరగా మరింత పెరిగే అవకాశం ఉంది. బాధితులకు బాన్సువాడ, నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు. కల్లులో మత్తు పదార్థాలు కలపడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని బాధితులు చెబుతున్నారు. ఆసుపత్రి నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి జైపాల్ అందిస్తారు.
కల్తీ కళ్ళు బాధితులకు బాన్సువాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం కొంతమంది బాధితులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, నిన్న ఏం జరిగింది, అసలు ఎందుకు హాస్పిటల్కి వచ్చారు?
నిన్న అంకుల్ అంకుల్లా కళ్ళు తాగిన, కళ్ళు తాగిన వల్ల నేలక దొడ్డు అయింది. మాట మాట్లాడడానికి రాలేదు. మళ్ళీ నరాలు మొత్తం పడిపోవడం, మిరుసులు గిట్ట పడిపోవడం అట్లా అయింది. అంతా ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చారు. మొత్తం అంతా ఇక్కడ తీసుకురాగానే ట్రీట్మెంట్ కాగానే అంత జర మంచిగా కోలుకున్నా, మంచిగా బాగా మంచిగా అయినా.
రోజు తాగుతారు కదా కళ్ళు మీరు, అయితే రోజు తాగుతారు కదా, అసలు మరి నిన్ననే అలా జరగడానికి ఏంటి కారణం ఏంటి అనుకుంటారు?
అది ఏమన్నా ఎక్కువ కలిపిర్రా ఏంది అని అనుకోవాటిన. డైలీ అక్కడనే తా తాగుతా, అక్కడ అదే దుకాణంలో తాగుతా, ఒకటే దుకాణంలో.
అంటే మరి రోజు కళ్ళు తాగుతుంటావు కదా, అంటే రోజు తాగిన కళ్ళు అంటే నిన్న నిన్న పరిస్థితి, ఆరోగ్య సమస్యలు ఎలాంటి సమస్యలు ఎదురైనాయి?
నిన్న మాట్లాడదామంటే నేలక రాలేదు, నేలక దొడ్డు అయిపోయింది, నేలక నల్లగా అయిపోయింది. మా వాళ్ళు భయం పడిపోయినారు, మా వాళ్ళు ఇంటోళ్ళు. ఏంది ఇది, ఏం పరిస్థితి, ఏం పురుగు ముట్టిందా ఏం ముట్టిందా అని దగడు తినిపోయినారు. కానీ ఇక్కడికి రాగానే కళ్ళు విషయము అని తెలిసిపోయింది.
గతంలో ఇప్పుడు ఎప్పుడైనా జరిగిందా, లేకపోతే నిన్ననే ఇలా ఇట్లా జరిగిందా?
నిన్ననే ఫస్ట్ టైము, ఎప్పుడు బీ జరగలే ఇట్లా, నిన్ననే ఫస్ట్ టైము.
మరి మరి రోజు తాగుతుంటావు కదా కళ్ళు, మరి ఆ టేస్ట్ ఎలా ఉంది, నిన్న టేస్ట్ ఎట్లుంది,
అంతకుముందు జర చేదు ఉంటుండే, నిన్న ఏం చేదు బీదు ఏం లేకుండే, మా నార్మల్ మంచిగానే ఉండే. అట్లనే నేలకి దొడ్డు అయిపోయింది అది.
మీ ఆరోగ్య పరిస్థితి ఎట్లుంది ఇప్పుడు?
మాది వీరపూర్ దుబ్బ, బీర్కూర్ మండల్. నేను ఏదో దందా కోసమని వెళ్ళాను అక్కడికి. దందా కోసమని వెళ్ళాను. ఇక్కడ అంతా తిరిగి తిరిగి అక్కడ దూపు అవుతుందని ఈ టైం మధ్యాహ్నం అయిపోయింది, పన్నెండు ఒకటి అవుతుంది టైం పోయిందని అక్కడికి వెళ్ళాము. తాగాను, బాగా ఇబ్బంది అయితే బాగా అయిపోయింది. అంతకుముందు కూడా తాగాము కానీ ఇంత పొగ ఫుల్ అంతా మాకు తెలియదు. ఇప్పటికైనా నెలకు దొడ్డు అయిపోయింది కొద్దిగా. నిన్న నుంచి వచ్చిన వరకు ఏమాత్రం ఇప్పటికైతే ఇట్లా మాట్లాడుతున్నా. నిన్నైతే ఏమాత్రం కూడా మాట్లాడలేదు. ఇప్పటికైతే నోరు ఇప్పుడు కొంచెం వస్తుంది కొద్ది కొద్దిగా.
మరి కళ్ళులో మత్తు పదార్థాలు కలుపుతారని నీకు తెలుసా? తెలిసేదాకా లేక ఎట్లా?
తెలియలేదు అంతానము దాన్ని తెలియలేదు మాకు. అంత అంతానం కలిపి మాకు కూడా తెలియలేదు. ఏదో ఇక దుబాయ్ అవుతుంది కదా, డైలీ తాగుతాం, ఇక కలుపుతాయని మాకు తెలియలేదు. అదే బాగా పది తాగుదాం మనం అట్లా ఉన్నప్పుడు మనకు వచ్చి తాగినాం.
వెళ్ళినాం. ఇక ఇంటికి పోయే వరకంటే కదా ఇట్లా అయిపోయింది కథ.
మరి మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు సార్? కళ్ళు దుకాణాలపై ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఇలాంటివి చేయాలంటే మేము అన్నీ అలాంటి ఉద్దేశం ఇంకా ఎప్పుడు రావద్దు. ప్రజలకి అంత మోసమే ఉంది అంత. అలా కూడా ఇప్పుడు గౌడ్ గౌడ్స్ కూడా ఇప్పుడు దెబ్బతిన్నట్టు వాళ్ళు కూడా. ఇప్పుడు మేము కూడా ఏమనుకున్నామంటే అందరితో పాటు మేము కూడా, వాళ్ళు కూడా మంచిగా ఉండాలా, మేము కూడా మంచిగా ఉండాలా. అదే ఇంతకుముందు ఏది వాళ్ళు ఎట్లా అమ్ముకురో అట్లా అమ్ముకుంటే అయిపోతుంది కదా. ఇప్పుడు అమ్ముకోవాలని నేను కూడా అంటలేను. ఇంతకుముందు అమ్ముకున్నట్టు వాళ్ళు అమ్ముకోవచ్చు, వాళ్ళకు కూడా మంచి మంచి నడుస్తుంది, మాకు కూడా మంచిగా నడుస్తుంది. ఇంకా రైతులకు కూడా ఎలాంటి హానికరం ఉండదు ఇట్లా అంతే.
ఇది మొత్తంగా కళ్ళులో మత్తు పదార్థాలు కలపడం వల్లే తమకు ఈ పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఈ బాధితులు వాపోతున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. కెమెరామెన్ మనోజ్తో జైపాల్, ETV న్యూస్, బాన్సువాడ నుంచి.